బాగుండాలని కోరుకుంటూ రేష్మి గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు రేష్మి గార్డెనింగ్లో గోంగూర హార్వెస్ట్ చేసుకుందాం. జామకాయ పిందెలతో రెడీగా ఉంది. నిన్న పూసిన జామ పూత ఇది. ఇదిగోండి పిందెలు. మనకు తెలియకుండానే ఇక్కడ ఒక నేతి బీర ఆకుల మధ్యలో దాక్కొని కనిపించలేదు. అది చాలా ముదిరిపోయింది. ఇప్పుడు సీడ్స్కి వచ్చేది. అదిగోండి అక్కడ ఉంది చూడండి, చాలా ముదిరిపోయింది. ఈ సమ్మర్లో బాగా గోంగూర ఆకుకూర బాగా వస్తుంది. ఏమంటే వీటికి పిండి నల్లి తెల్లగా చిగురు కూడా చాలా బాగా వస్తుంది. అంతా గోంగూర విత్తనాలతోనే వచ్చినది. మనం విత్తనాలు వేసుకున్నప్పుడు వచ్చినది. ఇలా తీసేసినామంటే మళ్ళీ మనకి బాగా పెరిగి గోంగూర ఇంకా ఎక్కువ వస్తుంది. మనం ఇచ్చే పోషకాలని బట్టే మనకి పంట కూడా బాగా పండుతాయి. మునక్కాయలు ఈసారి ఫస్ట్ టైం ఇలా చాలా రావడం మన తోటలో. సూర్యుడు ఎంత బాగా కనిపిస్తున్నాడు. ఇలా ఆకుకూరలు కూడా బాగా ఫ్రెష్గా ఉన్నాయి. ఇలా తీసేసినామంటే మనం మళ్ళీ మనకు వస్తూనే ఉంటాయి. ఇప్పుడైతే ఈ సీజన్లో ఇది బాగా వస్తుంది. ఏమంటారు, గంగబాయిల కూర. చూడండి దీని సీడ్స్ ఇలా కలెక్ట్ చేసుకోవాలి మనం. మనకి ఇప్పుడు ఆకుకూరలు బాగా వస్తాయి కూరగాయల కంటే కూడా. ఇంకా మల్లె మొగ్గలు, మల్లె పువ్వులు స్టార్ట్ అయిపోయినాయి. ఆకుకూరలు ఇప్పుడు బాగుంటాయి మనకి.
ఈ పొట్లకాయను కూడా హార్వెస్ట్ చేసుకుందాం. బజ్జీలకి అలా చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా కొంచెం మనం కొత్తగా మట్టి వేసినామంటే ఇది పునర్నవ ఈ ఆకుకూర వచ్చేస్తుంది కొత్త మట్టిలో. మా ఆసుపత్రి ఎంత బాగుంది చూడండి, సువాసనగా చాలా బాగుంటుంది ఈ ఆకుకూర.